వారి మీద సానుభూతిని ఎక్కువ తెలియజేస్తారు. కానీ నేను చాలా సందర్భాల్లో చెప్పిన, నా కళ్ళ ముందర మాత్రం ఆ కళ్ళు కనబడని వాళ్ళు, చెవులు వినబడిన వాళ్ళు ఉంటే నేను చెవులు వినబడినటువంటి వ్యక్తి మీదనే ఎక్కువ సానుభూతి తెలియజేస్తాను. కారణం ఏంటంటే that person cannot hear. Raghunandan Rao గారి యొక్క మాటలు వినలేకపోతాడు కాబట్టి అట్లా ఆ రకంగా వారు చాలా సందర్భాల్లో మన విద్యాశాఖ గురించి రెండు సైన్స్ ఫేర్లలో కూడా వారు రావడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి వాగ్దాటితో విద్యార్థులను ఎంకరేజ్ చేయడం జరిగింది. మరి వారికి సైంటిఫిక్ కూడా చాలా అనుభవం ఉంది. చాలా సందర్భాల్లో వారు అట్లా పార్టిసిపేట్ చేస్తారు. ఏదైతే మనం జనరల్ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, కలెక్టర్ గారు తిరిగే కారు నలభై లక్షలు ఉంటుందండి ఖరీదు. కానీ ఆ కారును కూడా సార్ త్రీ మంత్స్ ఒకసారి సర్వీసింగ్ చేయిస్తాడు. ఎందుకంటే ఎక్కడ కూడా మార్గం మధ్యలో ప్రాబ్లం రావద్దు ఎక్కడంటే అని చెప్పేసి టూ త్రీ మంత్స్ ఒకసారి సర్వీసింగ్ చేస్తా ఉంటారు. అప్పుడు దాని యొక్క ఇంజన్ యొక్క ఎఫిషియన్సీ పెరుగుతూ ఉంది. Raghunandan Rao గారు కూడా సంవత్సరంలో రెండు మూడు సార్లు మన విద్యాశాఖకు సంబంధించినటువంటి సమా సమావేశాల్లో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి మనకు జనరల్ గా చాలా మంది ఏమనుకుంటారంటే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, కానీ విద్యార్థులకు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుందంటే ఒక సమర్థవంతమైనటువంటి ర్యాంక్ తీసుకురావాలి, నాణ్యమైనటువంటి రిజల్ట్ తీసుకురావాలనేటువంటి విద్యార్థుల మీద ఉంటుంది, సైమల్టేనియస్ గా ఉపాధ్యాయుల పైన ఉంటుంది. మరి ఆ ఉపాధ్యాయుల పైన కూడా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఒత్తిడిని తగ్గించుకోవాలంటే అప్పుడప్పుడు మనకు కొంత రిలాక్సేషన్ కావాలి. అట్లాంటి రిలాక్సేషన్ కు మన సైన్స్ ఫేర్ లో కానీ మామూలు ఇటువంటి కార్యక్రమాల్లో కానీ Raghunandan Rao గారు పాల్గొంటారు. సార్ మీ ఆధ్వర్యంలో ఇంకా ముందుకు తీసుకుపోదాం సార్. Thank you. మన కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎంపీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
గౌరవనీయులు నేటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి గారు, ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమానికి ఇంతమంది విద్యార్థుల్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వాళ్ళ జీవితాల లోపల ఒక వెలుగు నింపి భవిష్యత్తుని మరింత గొప్పగా తీర్చిదిద్దుకునేటువంటి అవకాశాన్ని కల్పించి ఈ కార్యక్రమానికి కర్త క్రియ అన్ని తానే వ్యవహరించినటువంటి జిల్లా కలెక్టర్ గౌరవనీయులు రాహుల్ రాజు గారికి, వేదిక ముందున్నటువంటి వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, తల్లిదండ్రులు, ముఖ్యంగా ఎంతో బంగారు భవిష్యత్తు కలిగినటువంటి చిన్నారులందరికీ కూడా మంచి ర్యాంకులు సాధించినటువంటి ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై ఆ పైచిలుకు మార్కులు సాధించినటువంటి చిన్నారులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు. నాకు మైక్ ఇచ్చే కంటే ముందు మిత్రుడు రాజిరెడ్డి గారు నా గురించి రెండు మాటలు చెప్పినారు. రాజన్న, ఇలా నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏం లేదు, భవిష్యత్తులో ఎప్పుడైనా నేను నీకేమైనా ఇవ్వగలిగే స్థితికి వచ్చిన రోజు తప్పకుండా నాకంటే బాగా నువ్వు మాట్లాడతావు కాబట్టి తప్పకుండా ఏదో ఒక మంచి స్థానానికి నేను పంపించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాను. నేను కూడా వారిలాగానే చిన్నప్పుడు ఉపాధ్యాయునిగా నా జీవితాన్ని ప్రారంభించి బీఈడి కంప్లీట్ చేసుకొని చదువు చెప్పడం, చదువు చదువుకోవడం ఈ రెండింటి పట్ల ఎక్కువ మక్కువతోటి జీవితాన్ని ప్రారంభించిన నేను అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు, ఆటుపోట్లను తట్టుకొని ఉపాధ్యాయుని నుంచి జర్నలిస్ట్ గా, జర్నలిస్ట్ నుంచి అడ్వకేట్ గా, అడ్వకేట్ నుంచి రాజకీయ నాయకునిగా పరిణామ క్రమం లోపల సైన్స్ లో డార్వినిజం చెప్పుకుంటే కాలం మారుతున్న కొద్దీ, పరిస్థితులు మారుతున్న కొద్దీ జీవన వైవిధ్యం లోపల జంతువులు తమ జీవన విధానాన్ని మార్చుకుంటాయి అన్నట్టు మారుతున్న కాలానికి అనుగుణంగా మనం మారుతూ పోతున్నారు. Struggle for existence and survival of the fittest. మారిన కాలానికి అనుగుణంగా మనం మారితే బతుకుతాం, మారిన కాలానికి అనుగుణంగా మనం బతకలేకపోతే ఎలిమినేట్ అయిపోతా ఉంటాం సొసైటీ నుంచి. జనరల్ గా కలెక్టర్లు అంటే చాలా బిజీగా ఉంటారు, వచ్చిన వాళ్ళని కలవడానికి, విజిటర్స్ చూడడానికి టైం ఉండదు. ప్రత్యేకంగా మీ స్కూళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రతి హై స్కూల్ ని తన కెరియర్ లోపల వన్ ఇయర్ లోపలనే విజిట్ చేసి ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల కష్ట సుఖాల్ని, విద్యార్థుల సౌకర్యాల విషయం లోపల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రతి ప్రభుత్వ పాఠశాలని వంద శాతం ఉత్తీర్ణత వైపు నడిపినందుకు ముఖ్యంగా నేను మీకంటే ఎక్కువ ఈ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారిని సందర్భంగా అభినందించాల్సింది. ఎందుకంటే నడిపించేటోడే నాయకుడు అని చెప్తారు. నాయకుడు లేకపోతే సైన్యం అంతా కకావికలం అయిపోతుంది. సైన్యాధిపతి గట్టిగా పనిచేస్తే సైన్యం ముందుకు పోతుంది. మేకల నాయకత్వంలో పులులు కూడా మేకలు అవుతాయట, పులి నాయకత్వంలో మేకలు కూడా పులులు అవుతాయి. జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా, ఈ జిల్లా నడిపించేటువంటి పరిపాలన అధికారిగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మౌలిక సమస్యల మీద వారికి ఉన్నటువంటి అవగాహనతోటి, మెదకంటే సిద్దిపేటలో బాగా చదువుకుంటారు, సంగారెడ్డిలో బాగా పైసలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, మెదక్ అంటే ఎవరు ఉద్యోగం చేసేందుకు కూడా వెనకటికి ఇంట్రెస్ట్ చూపెట్టాలి కాదు. అట్లాంటి మెదక్ జిల్లాలో ఈ రోజు టెన్త్ క్లాస్ లోపల ఉత్తీర్ణత శాతాన్ని పద్దెనిమిదవ స్థానం నుంచి రాష్ట్ర స్థాయిలో పన్నెండవ స్థానానికి పెంచిందంటే ఒకటే సంవత్సరం ఆరు పాయింట్లు పెంచడానికి వారు చేసినటువంటి కృషి. నవంబర్ లో మీకు టార్గెట్ ఇచ్చి ఏప్రిల్ కల్లా టార్గెట్ ఆరు నెలలలో రీచ్ అయ్యి ఆరు పాయింట్లు పెంచినందుకు నిజంగా హృదయపూర్వకంగా ఈ జిల్లా కలెక్టర్ గారిని మనందరం కూడా అభినందించాల్సింది. నేను వారిని నాయకుడు అని ఎందుకన్నా అంటే ముందు చూపు ఉండాలి. ఏ దేశ భవిష్యత్తు అయినా ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే భావి భారత పౌరులైనటువంటి మీ మీద ఆధారపడి ఉంటుంది. నాలాంటి వాళ్ళకి రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసింది. నేను ఫిఫ్టీ క్రాస్ అయినా కాబట్టి రిటర్న్ జర్నీ స్టార్ట్ అయింది. ఈ దేశ భవిష్యత్తు అంతా ఎవరి చేతిలో ఆధారపడి ఉంటుంది? చిన్నారి విద్యార్థుల మీద ఆధారపడి ఉంటుంది. టెన్త్ క్లాస్ ఈ ఏజ్ లో, టీనేజ్ లోపల రకరకాలైనటువంటి ఆలోచనలు, రకరకాలైనటువంటి సమస్యలు, స్కూళ్ళు, పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్, రకరకాలైనటువంటి మీడియా, సోషల్ మీడియా, అనుకోకుండా చేతిలోకి వచ్చినటువంటి సెల్ ఫోన్, పిల్లల భవిష్యత్తుని అనేక రకాలైనటువంటి కొత్త కొత్త పుంతల వైపు, కొత్త కొత్త ఆలోచనల వైపు పరుగులు తీస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో విద్యార్థి ఒక సరైనటువంటి మార్గంలో పోవడానికి టెన్, లెవెన్, ట్వెల్వ్ అనేటువంటి స్టాండర్డ్స్ లోపల అటు ఉపాధ్యాయుల పాత్ర, ఇటు తల్లిదండ్రుల పాత్ర, ముఖ్యంగా ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ పిల్లలకి ఎవరో ఒకరికి నీకే టీచర్ ఇష్టం అంటే నేను నాలుగు పేర్లు చెప్తాను. అట్లా ప్రతి స్టూడెంట్ ని ఇంప్రెస్ చేయగలిగేటువంటి టీచర్లు కొంతమంది ఉంటారు. ఆ టీచర్లు ఎట్లా బిహేవ్ చేస్తా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళు వేసిన బూట్ల కాడ నుంచి వాళ్ళు వేసిన ఎంట్రుకల రంగు దాకా ప్రతి విద్యార్థి గమనిస్తాడు. సైకలాజికల్ గా మనం వాళ్ళ మీద ఒక గొప్ప ఇంప్రెషన్ పెడతాం. అందుకని మేము బీఈడి చేసినప్పుడు మాకు సైకాలజీ ప్రొఫెసర్ చెప్పేవాడు, రోజు ఆయన తెల్ల ప్యాంటు తెల్లంగి తప్పితే వేరే బట్టలు వేసుకునేవాడు కాదు. చిన్న ఏజ్ అప్పుడు థర్టీ టూ ఇయర్స్ మా ప్రొఫెసర్ ఏజ్. ఏం సార్ రోజు ఇదే బట్టలలో వస్తారు, మీకు మంచి బట్టలు రంగు బట్టలు వేసుకోవచ్చు కదా సార్ అంటే, the way in which we will influence the students అనేది మనం వేసుకునే బట్టల దగ్గర నుంచి చెప్పుల దాకా ఉంటది. తెల్ల బట్టలలో వస్తే పిల్లలు అట్లా సింపుల్ గా ఉంటారు. సగం చినిగిపోయిన జీన్ ప్యాంట్లు వేసుకొని, సగం చినిగిపోయిన టీ షర్ట్లు వేసుకొని టీచర్ వచ్చిండు అనుకో, పిల్లోడు రేపు నుంచి స్కూల్కి ఎట్లా రావాలనుకుంటాడు?
మా సార్ ఎట్లుంటే నేను అట్లే ఉండాలనుకుంటాడు. అందుకని this is the way how you will impact your students. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా విద్యార్థుల లోపల అనుకోకుండా అదొక ముద్రనేస్తుంది. కాబట్టి మీరు వేసుకునే వేషం, భాష, వస్త్రం అన్నింటినీ కూడా విద్యార్థులు అనుకరించడానికి ప్రయత్నిస్తారు, అనుసరిస్తారు. కాబట్టి దయచేసి మనం డిసిప్లిన్ ఉండాలి. అందుకనే నేను ఇదే ప్రొఫెషన్ లో ఉండాలనుకుంటున్నా, టీచింగ్ ప్రొఫెషన్ లో కాబట్టి ఇట్లే ఉంటాను. తెల్లగా తెల్లని బట్టలు వేసుకుని ఉంటే విద్యార్థులకు మా సార్ సౌమ్యంగా కనబడేట్టు కనబడతాడు, ఎలాంటి అగ్రెషన్ కనబడదు అనేటువంటి ఒక ఇంప్రెషన్ ఇవ్వాలనేది సార్ ఆలోచన అన్నట్టు. అందుకని నేను ఇక్కడ పిల్లలకి చెప్పాల్సింది ఎందుకంటే ఎక్కువ మా ఉపాధ్యాయులకే చెప్పాల్సింది ఏంది, ముఖ్యంగా మిమ్మల్ని కూడా అభినందించాలి. కలెక్టర్ గారి ఆలోచనని అక్షర రూపంలో పెట్టి విద్యార్థులందరూ ఎన్ని సబ్జెక్టులలో ఆ విద్యార్థి వీక్ ఉన్నాడు, ఒకటా రెండా మూడా అనేది ఐడెంటిఫై చేసి ఆ విద్యార్థుల్ని ఎట్లా ఆ గట్టెక్కేటికి, ఆ సమస్య ఎక్కడ, సమస్య దాటడానికి మీరు ప్రయత్నించారంటే నిజంగా మిమ్మల్ని కూడా ఆ స్టూడెంట్స్ మీద ఉన్నటువంటి మీ ఇంట్రెస్ట్ ని I can encourage your efficiency అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పగలుగుతాను. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, మనకు కూడా ఉంటుంది, మా టీచర్లకు కూడా ఉంటుంది. మా పిల్లడు చదవాలంటే కేంబ్రిడ్జ్ లో చదవాలి, ఆక్స్ఫర్డ్ లో చదవాలి, లేకపోతే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదవాలి, లేకపోతే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదవాలి, ఆడైతేనే బాగా వస్తుంది చదువు, ఈడైతే రాదనేటువంటి ఒపీనియన్ నుంచి ఎనభై రెండు స్కూళ్ళల్లో వంద శాతం పర్సెంటేజ్ పాస్ అయితే దానికి రివర్స్ గా, క్వైట్ రివర్స్ గా ఇరవై ఎనిమిది స్కూల్ మాత్రమే హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వచ్చినాయి ప్రైవేట్ స్కూళ్ళలో. ఇది యాదృచ్ఛికం కావచ్చు, but the way in which you put your effort, మీ కష్టం, మీ ఫలితం, మీ ఆలోచన విధానం, కలెక్టర్ గారు వేసినటువంటి అడుగులు, వారు చూపించినటువంటి బాటలో మీరు నడవడం వల్లనే ఈ ఫలితాలు సాధ్యమైంది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులకు కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. వచ్చింది చాలు అనుకునేటోళ్ళు కొంతమంది ఉంటారు. అబ్బా చాలు, ఈసారి ninety six point eight seven percentage వచ్చింది, చాలా ఎక్కువ పర్సెంటేజ్ వచ్చింది చాలా అనుకునేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఈ సమాజంలో. కాదు కానీ ninety six point eight seven ని వందకు చేరుకోవాలనుకుంటే వాళ్ళు కొద్ది మంది ఉంటారు. ఆ కొద్ది మందిలో మీ జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా కలెక్టర్ గారి ప్రోత్సాహంతో వచ్చేసారి Medak జిల్లా నిజంగా విద్యాశాఖ అధికారి అన్నట్టు వందకు వంద శాతం రిజల్ట్ తీసుకొచ్చి Medak అంటే వెనుకబడ్డ జిల్లా కాదు, Medak అంటే మొదటి స్థానంలోకి వస్తుంది. ఒకప్పుడు Medak అంటే మెదకు సమాజానికి అన్నం పెట్టినటువంటి మా మెదకు రేపు చదువును కూడా ఇస్తుంది, విద్యను ఇస్తుంది, మంచి విద్యార్థులను ఇస్తుంది అనే రీతి లోపల హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ వచ్చే రీతి లోపల కృషి చేయాలని చేస్తా ఉన్నారు. వారు నడుపుతున్నటువంటి మాట, వారు చూపించినటువంటి మాటని మనం కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ గారి మీద కొంతమంది డాక్టర్లు అప్పుడప్పుడు హాస్పిటల్స్ కి ఇక్కడికి పోతే కంప్లైంట్ పెడతారు, సార్ మా కాడ సీసీటీవీ పెట్టిండు, రోజు అటెండెన్స్ మమ్మల్ని బయోమెట్రిక్ ఏమంటుండు, తొమ్మిదిన్నరకి రమ్మంటుండు, సార్ కంటే మంచి బంగ్లా ఉన్నది Medak అంటాడు, సార్ మేడం ఇద్దరు ఉంటారు, మేము హైదరాబాద్కి రావాలి, సిద్దిపేటకి రావాలి, దుబ్బాకి రావాలి, ఇట్లా టైంకి రావాలంటే ఎట్లయితే సార్ అప్పుడప్పుడు సంతకం పెట్టుకోవాలి కానీ ఇట్లా రోజు రమ్మంటుండని సార్ మీద కూడా కంప్లైంట్ చేసిన వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎందుకంటే నిన్నటి దాకా మనం ఎప్పుడు వచ్చినా సంతకం పెడుతుంది, అటెండెన్స్ రిజిస్టర్ ఉండే పదిన్నరకు వచ్చినా పెడతాం, రెండున్నరకు వచ్చినా పెడతాం, ఆఖరికి నాలుగింటికి వచ్చి కూడా సంతకం పెట్టిపోతా ఉంటాం. మేము కూడా అప్పుడప్పుడు పార్లమెంట్ అంటే తప్పుడు పనులు చేస్తూ ఉంటాం అటెండెన్స్ కోసం. సో అట్లా అన్ని వ్యవస్థల్ని స్థిరీకరించేందుకు, క్రమబద్ధీకరించేందుకు ఎక్కడో ఒక దగ్గర ఒక మార్పు రావాలి. ఆ మార్పు ఈ జిల్లాలో ఈ కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిగతా వాళ్ళలాగా పెద్ద ప్రచారానికి అంగు ఆర్భాటాలకి ఇష్టపడకుండా ఈ జిల్లా కలెక్టర్ గారు సింపుల్ గా తాను చేయాలనుకుంటున్నటువంటి పనిని సౌమ్యంగా చేసి ముందుకు పోతా ఉన్నారు. వారి జాడలోనే, వారి అడుగుజాడలలోనే ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి గారు, ఎంఈఓ గారు, టీచర్లందరూ బాగా పనిచేస్తున్నారు. మీకు అందరికీ కూడా మరొకసారి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మనం ఎంత చేసినా చదువుకోవాలనేటువంటి తపన, ర్యాంకు తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన విద్యార్థులలో లేకపోతే సక్సెస్ కాదు. ముఖ్యంగా చిన్నారులు అందరూ కూడా ఆ దిశగా ఆలోచించారు. మేము బాగా చదువుకోవాలి, మా కలెక్టర్ గారు లాగా మేము కూడా కలెక్టర్ కావాలి, ఎస్పీ కావాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతున్నారు. విద్యార్థులకు కూడా అభినందనలు. నేను తల్లిదండ్రులకు ఒక సూచన చేయదలుచుకున్నాను. కంపల్సరీ టెన్త్ కాగానే ఇంటర్మీడియట్ లో ఎంపీసీ బైపీసీ తీసుకోవాలి, నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు శ్రీ చైతన్యలో చదవాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలి. ఈ రెండే కాదు జీవితాలు, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్ అయితేనే బతుకుదేరు ఉన్నది, ఇంజనీర్ అయితేనే బతుకుదేరు ఉన్నది. కాబట్టి పిల్లల్ని బలవంతంగా తీసుకుపోయి శ్రీ చైతన్య లేయండి, నారాయణ లేయండి, వారం రోజులు కాగానే పేపర్లలో ఐదో అంతస్తుకి విద్యార్థి దూకి పడ్డాడని, మూడో అంతస్తులో పోయి ఒక అమ్మాయి ఉరేసుకున్నదని, ఇన్ని కష్టాలు ఎందుకో నాకు అర్థమైతలేదు. నేను డాక్టర్ కాలేదు, కలెక్టర్ గారు కూడా డాక్టర్ కాలేదు, చాలా మంది డాక్టర్లు కాలేదు, ఇక్కడ ఉన్న టీచర్లు కూడా చాలా మంది డాక్టర్లు కాలేదు. టీచర్లు కూడా జీతాలు ఏం తక్కువ లేవు, ఐదు అంకెలలో జీతాలు వస్తాయి. సాఫ్ట్వేర్ కంపెనీ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు మూత పడుతుందో తెలియదు. కానీ బీఈడి చదివి టీచర్ అయితే యాభై ఎనిమిది ఏళ్ళు వచ్చేదాకా, అరవై ఏళ్ళు వచ్చేదాకా పర్మనెంట్ కొలు ఉంటుంది. అమెజాన్ లో వేస్తే ఉద్యోగం పోతుంది, విప్రోలో వేస్తే ఉద్యోగం పోతుంది, అమెరికాలో పోయిన పిల్లలు కూడా ఉద్యోగాలు పోయినాయి. ట్రంప్ అంటాడు వస్తే వీసా ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. కానీ బీఈడి చేస్తే టీచర్ జాబ్ వస్తే మాత్రం పక్కా ఐదు అంకెల జీతం వస్తా ఉంది. యాభై ఎనిమిది ఏళ్ళు లేదా అరవై ఏళ్ళు వచ్చేదాకా ప్రశాంతమైన జీవితం ఉంటుంది వాళ్ళకి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి మీరు. మిగతా వాళ్ళలాగా తిట్టేటోడు ఉండడు, ఉంటాడా? సాఫ్ట్వేర్ అయితే పొద్దున్న లేస్తే పరిగెత్తే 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 జీవితం, కూర్చోవడం, అలసిపోవడం, రకరకాలైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల డిసీజెస్ వస్తాయి. మా టీచర్లు ఎంత బాగుంటారు చూడండి, అలా గ్రౌండ్ ఉంటుంది, నడవడానికి బస్ స్టాండ్ నుంచి ఇంటి దాకా స్కూల్ దాకా నడవడానికి అవకాశం ఉంటుంది, ఓపెన్ ఎయిర్ ఉంటుంది, ఇట్లా ఏసీలలో బంధించి ఉండదు, మంచిగా ప్రశాంతంగా ఉంటారు గవర్నమెంట్ స్కూళ్ళలో. నేను చాలా తల్లిదండ్రులు చాలా మంది డిఫరెంట్ గా ఆలోచిస్తారు, మా పిల్లలు ఏసీ బస్సులోనే పోవాలి, మా పిల్లలు ఏసీ స్కూల్లోనే చదువుకోవాలి. ఏమొస్తుంది ఏసీ బస్సులో ఏసీ స్కూల్లో చదివితే? డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది. డాక్టర్ దగ్గరికి పోతే రెండు గోళీలు ఇస్తాడు. ఎండ తాకితే మా పిల్లగాడు నల్లగవుతాడంటే ఎండ తాకాల్సిన రోజు వచ్చిన రోజు ఎండ తాకాల్సిందే. ఎండ తాకాల్సిన వయసులో ఎండ తాకకపోతే బొక్కలు జల్ది తిరిగిపోతాయి, గట్టిపడే బొక్కలు, బోన్ గట్టిపడదు పిల్లలు. అందుకని మేమందరం, నేనైతే గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చిన, మా కలెక్టర్ గారు ఏడో చదివారో నాకు తెలియదు, కానీ మా ఊళ్ళో రెండో తరగతి దాకానే ఉండే నేను పుట్టినప్పుడు, రెండో తరగతి దాకానే ఉండే. మా అమ్మమ్మ వాళ్ళు తీసుకుపోయి వీనికి ఇంత చదువు మీద ఇంట్రెస్ట్ ఉందని వాళ్ళ ఊళ్ళ నుంచి చదువుకుంటున్నారు నన్ను. సెవెన్ సెవెంత్ క్లాస్ దాకా మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో చదివినాను. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ అంటే నామోషి, గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఏం రాదు, ఇంగ్లీష్ మీడియంలో చదివి నాలుగు ఇంగ్లీష్ ముక్కలు బెక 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 అంటే అబ్బా మా కొడుకు మస్తు మాట్లాడుతున్నాడు, వాడు ఏం మాట్లాడుతున్నా మనకు అర్థం కాదు కాబట్టి బాగా మాట్లాడుతున్నారు అనుకుంటారు. ఇందాక నేను డిఈఓ గారు మాతో మాట్లాడుతుంటే ఒక మాట చెప్పారు, మూడు వందల యాభై మూడు మంది, ఎంతమంది ఫెయిల్ అయ్యారు సార్? మూడు వందల యాభై మంది ఫెయిల్ అయితే అలా రెండు వందల అరవై మూడు మంది తెలుగులో ఫెయిల్ అయ్యారు. ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందా?
మూడు వందల యాభై మంది ఫెయిల్ అయితే మొత్తం పదివేల మంది పాస్ అయ్యారు, పదివేల నలభై ఐదు మంది పాస్ అయ్యారు. మూడు పదివేల మూడు వందల డెబ్బై మంది పరీక్ష రాస్తే పదివేల నలభై ఐదు మంది పాస్ అయ్యారు. దగ్గర దగ్గర పదివేల డెబ్బై నుంచి నలభై ఐదు తీసేస్తే అక్కడ మీకు మనకు మిగిలిపోయింది రెండు వందల ఇరవై ఐదు మంది మిగిలిపోయింది. రెండు వందల మూడు వందల ఇరవై ఐదు మంది మిగిలింది. మూడు వందల ఇరవై ఐదు మందిలో రెండు వందల యాభై మంది తెలుగులో ఫెయిల్ అయ్యారంటే సార్లు ఒకసారి ఆలోచించాలి, పిల్లలు కాదు ఆలోచించాల్సింది, సార్లే. మాతృభాష మీద మనకి ఇంట్రెస్ట్ పోతుంది, తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. తెలుగులో ఫెయిల్ అవుతారు ఎవరు? ఒకటే ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యారు, తెలుగులో ఫెయిల్ అయ్యారు. పుట్టింది తెలుగుదేశంలో, మాట్లాడేది తెలుగు భాష, ఫెయిల్ అయింది తెలుగు లోపల. టీచర్లు అందరూ కూడా మిగతా భాషల పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టున్నారు కానీ మాతృభాష ఎక్కడో నెగ్లెక్ట్ అవుతున్నట్టుంది. మా తెలుగు టీచర్లు ఎవరైనా ఉంటే, నాకు చిన్నప్పుడు మా తెలుగు టీచర్ చెప్పిన సవర్ణ దీర్ఘ సంధి ఇంకా గుర్తుంటుంది నాకు. చంపకమాల, ఉత్పలమాల ఇట్లాంటి ఏదో చెప్పేవాళ్ళు సమాసాలు ఇట్లా చాలా మంది గుర్తుంటాయి. అట్లా తెలుగు టీచర్ బాగా చెప్పగలుగుతారు తెలుగు చెప్పాలనుకుంటే. మరి ఎక్కడ వచ్చిందో ఒకసారి ఆలోచించుకోరా, తెలుగు టీచర్లు ఒకసారి పునరాలోచించుకోవాలి. రెండు వందల యాభై మంది విద్యార్థులు తెలుగులో ఫెయిల్ అయినరు, ఒకటే ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినంటే ఆలోచించుకోవాలి. మీ కలెక్టర్ గారు ఫిజికల్ సైన్స్ చెప్తారు, నేను బయాలజికల్ సైన్స్ చెప్తాను. ఇప్పటికీ ఒక సెకండ్ నేను ఇట్లా పేపర్ చదివేసి ఆ క్లాస్ మొత్తం చెప్పేయగలుగుతాను. టెన్త్ క్లాస్ దాకా నేను అట్లే సబ్జెక్ట్ చెప్పేటప్పుడు అట్లే చూసేవాళ్ళం. ఒకసారి ఒక పాఠం చెప్తే, మేము ఉన్నప్పుడు బయాలజికల్ సైన్స్ లో నేను టీచర్ ఉన్నప్పుడు పదిహేడు పాఠాలు ఉంటుండే, సెవెంటీన్ లెసన్స్ ఉంటుండే. సెవెంటీన్త్ లెసన్ పాపులేషన్ ఎడ్యుకేషన్, జనాభా పెరుగుదల గురించి చెప్పేటోళ్ళం. This I'm talking about nineteen ninety one. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జనాభా నియంత్రించాలనేటువంటి ఆలోచన దేశంలో ఎక్కువ ఉంటుండే. మేము మేమిద్దరం మాకు ఒకరు ఉండాలనేటువంటి ఆలోచన. టిఆర్ మాల్తూస్ అనేటువంటి ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ చెప్తాడు ఏమని, మనకు కావాల్సిన పంచభూతాలు, గాలి, నీరు, ఇట్లాంటి అవసరాలు ఏవైతే ఉంటాయో పంచభూతాలు, ఇవి మనం పెరిగినంత స్పీడ్ గా పెరుగుతలేవు. మనం ఎంత స్పీడ్ గా పెరుగుతున్నామో మీకు తెలుసు. ప్రతి దే ప్రతి సంవత్సరం భారతదేశంలో పుట్టేటువంటి కొత్త జనాభా సంఖ్య ఎంత అంటే ఒక ఆస్ట్రేలియా కాంటినెంట్ అంత ఉంటుంది. This I'm talking about ninety one census. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ఒక సంవత్సరంలో పుట్టే పిల్లల జనాభా ఎంత అంటే మొత్తం ఆస్ట్రేలియా ఖండంలో ఉండేటువంటి జనాభాకు సమానం. మరి ప్రతి సంవత్సరం భారతదేశానికి ఒక ఆస్ట్రేలియా ఖండం అంత జాగా కలుస్తలేదు, నీళ్లు కలుస్తలేవు, గాలి కలుస్తలేదు. So we are multiplying two into two four, four into four sixteen, ఆ రేషియోలో మనం పెరుగుతున్నాం. కానీ మనకి భూమి పెరుగుతలేదు, గాలి పెరుగుతలేదు, నీళ్లు పెరుగుతలేదు. అందుకనే టెంపరేచర్ యాభైకి వస్తుంది ఎండాకాలంలో. ఎందుకు? ఉన్నాయని చెట్లు నరికేస్తా ఉన్నాం, ప్రకృతిని విధ్వంసం చేస్తా ఉన్నాం, కొండలు భూములు ఏమైనా కనబడుతున్నాయా? అన్ని జేసీబీలు హిటాచీలు వచ్చినాక అన్ని ప్లేన్ ల్యాండ్స్ తయారు చేస్తా ఉన్నాం. సో ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతా ఉంది. అట్లా జరగకుండా ఉండాలంటే పిల్లలందరూ డాక్టర్లు, పిల్లలందరూ ఇంజనీర్లు అయితే మరి చదివేవాళ్ళు చెప్పాలి, చదివేవారు చెప్పాలి, కలెక్టర్ ఎవరు కావాలి, ఎస్పీ ఎవరు కావాలి, సిఏ ఎవరు కావాలి, ఇట్లా రకరకాలైనటువంటి వృత్తులలోకి పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు అడిగి ఎంకరేజ్ చేయండి. నేను చెప్పదలుచుకున్న సారాంశం ఏంటంటే మీ పిల్లలకి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి అటువైపు నడుపుండి.
మీ ఇంట్రెస్ట్ కోసం. నేను డాక్టర్ కాలేకపోయినా నా బిడ్డను ఒత్తిడి చేసి బలవంతంగా ఏమైనా ఎంబీబీఎస్ చదువు అని నెట్టేసిన అనుకో, చదివే కాడికి ప్రయత్నం చేస్తుంది, ఎంసెట్ లో ర్యాంక్ రాలేదనుకో మా నాన్న బాధపడతాడని బిడ్డ ఐదు మీటర్ల తాడు చూసుకుంటుంది. దయచేసి అట్లాంటి పరిస్థితి కల్పించకండి. సో మనకు చేతకాలే, మనం మన గోల్ రీచ్ కాలేకపోయినాం, పిల్లల్ని మన గోల్ వైపు వాళ్ళని నెట్టకండి దయచేసి. వాళ్ళకి ఏది ఆలోచన ఇస్తుంటే, వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే వాళ్ళని అటువైపే నడుమని. ఒక టీచర్ ఈ దేశానికి ప్రథమ రాష్ట్రపతి అయింది, ఒక టీచర్ ఈ దేశానికి ప్రథమ ప్రథమ పౌరుడిగా ఎదగగలిగింది. కాబట్టి టీచర్లు తక్కువ, ఇంజనీర్లు ఎక్కువ, డాక్టర్లు ఎక్కువ, వీళ్ళు అట్లా వాళ్ళు ఇట్లా అనుకోకూడదు. ఏం రాని వాళ్ళు కూడా ఈ దేశంలో చాలా మంది ఏడో తరగతి చదువుకున్న వాళ్ళు కూడా ఈ దేశానికి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అయ్యారు. కాబట్టి చదువు అనేది మనిషికి విజ్ఞత నేర్పిస్తుంది, విజ్ఞానాన్ని నేర్పిస్తుంది. What is good, what is bad అనే మధ్యలో ఒక సన్నని గీతను గీసుకోవడానికి చదువు ఉపయోగపడుతుంది తప్ప బాగా చదివి కలెక్టర్లు అయితేనే బతుకుతారు. ఎంతమంది కలెక్టర్లు అవుతారు? ఎంతమంది అవుతారు సంవత్సరానికి? మిగతా వాళ్ళంతా బతుకుతలేరా? ఎంతమంది డాక్టర్లు అవుతారు? మిగతా వాళ్ళందరూ బతుకుతలేరా సమాజంలో? ఊరికి ఒక డాక్టర్, ఇద్దరు డాక్టర్లు ఉంటే ఎక్కువ, కానీ మిగతా కుటుంబాలన్నీ బతుకుతలేవా? This is called, దీన్నే మనం సమాజం లోపల ఉన్నటువంటి అన్ని వృత్తుల్ని, అన్ని రకాలైనటువంటి ప్రొఫెషన్స్ ని కూడా సమానంగా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఈ ఏజ్ లో పిల్లల్ని ఫోర్స్ చేయకండి. మీ అబ్బాయి సిఈసి తీసుకుంటా అంటే తీసుకొని, మీ అబ్బాయి హెచ్ఈసి తీసుకుంటా అంటే తీసుకొని. కలెక్టర్ గారి జీతం నాకు తెలిసి ఐదు లక్షలు కూడా ఉండదు, కానీ నాలాంటి వకీలం ఒక్క కేసులో ఒక వకాలత్ అయితే ఐదు లక్షలు తీసుకుంటాం. ఎంత తీసుకుంటాం? సుప్రీంకోర్టుకు పోతే నిమిషానికి లక్ష రూపాయలు తీసుకునే వకీళ్ళు ఉంటారు. ఎంత తీసుకుంటారు? నిమిషానికి లక్ష తీసుకునే అడ్వకేట్లు ఉన్నారు ఈ దేశంలో. మరి మా కలెక్టర్ సార్ ఎన్ని రోజులు సంపాదించాలి? కలెక్టర్ సార్ జీతం ఎన్ని రోజులు రావాలి ఒక అడ్వకేట్కి రావాలంటే? కాబట్టి దేనికి ఉండే గొప్పతనం దానికి ఉంటుంది, దేనికి ఉండేటువంటి విశిష్టత దానికి ఉంటుంది. కాబట్టి ఇదే గొప్ప అదే గొప్ప అట్లేం లేదు. టీచర్లలో కూడా హాస్పిటల్లో చెప్పేటువంటి ప్రొఫెసర్ల జీతాలు ఒక రకంగా ఉంటాయి, మంచి మంచి స్కూళ్ళలో చెప్పేటోళ్ళు ఉంటాయి. మా గవర్నమెంట్ టీచర్లు కూడా మంచి జీతాలే వస్తున్నాయి. మా ఎమ్మెల్యేల జీతాలు, ఎంపీల జీతాలు ఎంతనో మా స్కూల్ అసిస్టెంట్ల జీతాలు కూడా అంతే ఉంటుంది. మీరు ఎంత అనుకుంటారు ఎంపీ సాబ్ జీతం? ఎంత అనుకుంటారు ఎంపీ గారి జీతం? ఇక్కడ ఉన్న వాళ్ళు ఆబ్జెక్షన్ చెప్తా ఉన్నారు. ఎంత అనుకుంటారు ఎంపీల జీతం? సీనియర్ స్కూల్ అసిస్టెంట్ జీతం ఎంత పోనీ చెప్పు. అప్పుడేనా అంటే మీ జీతం మీకు చెప్పడానికి ఇబ్బంది అనిపిస్తుంది, మా జీతాలు మేము చెప్పుకోవడానికి రెడీగా ఉన్నాం. మాకు జీతం గీతం అని కలిపితే కూడా రెండున్నర లక్షలు రావు. గీతం ఇన్ the sense మాకు ఇచ్చే డీజిల్ అలవెన్స్, డ్రైవర్ అలవెన్స్, తిరిగే అలవెన్స్ కలిపితే మాకు వచ్చేది రెండున్నర లక్షలు కాదు జీతం. మా సీనియర్ అసిస్టెంట్ ఉండే సార్లకు ఉండే జీతం రెండు లక్షలు ఉంటుంది నాకు తెలిసి. లేదా ముస్తా గడ్డంతో ఖండిస్తుంది. ఏకదాటి మీకు వచ్చింది. అన్ని యూనియన్ అన్ని యూనియన్లు ఏకదాటి ఖండిస్తుంది.
మా జీతాలు కూడా లక్ష యాభై వేలే. దాన్ని కలిసేటి మిగతా కలిసే టెలిఫోన్ బిల్ అని, డ్రైవర్ జీతం అని, డీజిల్ అని, ఇతరత్ర కలిసి మాకు ఎక్కువ ఖర్చు వస్తుండొచ్చు. నిజం కూడా మాకు ఇచ్చేటువంటి లక్ష యాభై వేల రూపాయల జీతం మా డీజిల్ కూడా సరిపోదు. మీకు తెలుసు, నిన్న మెదక్ వచ్చిపోయినాం, ఇవాళ మెదక్ వచ్చిపోయినాం, కొద్దిసేపు అయితే సిద్దిపేట పోతాం, నిన్న సంగారెడ్డి పోయి మెదక్ వచ్చినాం. సో I'm not దాన్ని నేను దీంతో డబ్బులతో కొలవాలని చెప్పదలుచుకోలేదు, కానీ విద్యార్థుల కోసం చెప్తున్న పరిణామ క్రమంలో చెప్తా ఉన్నాను. ఒక మంచి అడ్వకేట్ ఒక మంచి అడ్వకేట్ ఇలా దేశంలో మీరు కూడా కేసులు ఎక్కువైతున్నాయి కాబట్టి టీవీలలో పేపర్లలో చాలా మంది అడ్వకేట్ల పేర్లు వింటారు. వాళ్ళు ఉత్తర వకాలత్ మీద క్లయింట్ తోటి సంతకం చేసుకుని వకాలత్ వేయమంటే ఐదు లక్షలు తీసుకుంటారు. ఉత్తరం వచ్చి కోర్టులో కోటేసుకొని సుప్రీంకోర్టులో ఇట్లా బెంచ్ ముంగట నిల్చోమంటే ఇరవై ఐదు లక్షలు తీసుకుంటారు. అందుకని మీ పిల్లలు వకీలు అయితే అంటే ఎవరైనా ఎంకరేజ్ చేయండి, దాంట్లో వచ్చిన పైసలు ఇంకెళ్ళరు. రెండో గౌరవం ఏముంటుందో చెప్తా మీకు, వకీల్ అయితే పోలీసు వాడు ముట్టుకోడు, నువ్వు ఏదైనా ముట్టుకుంటాడు వాడు. రోడ్డు మీద ఆపుతాడు పోలీసు వాడు, ఏయ్ నేను జీబెక్కిరా అంటాడు. సార్ నేను అడ్వకేట్ అన్నావు అనుకో, సార్ మీతో అని మర్యాదగా మాట్లాడు. So this is the difference. అర్థం చేసుకోవడానికి వృత్తుల గురించి చెప్తాను నేను. డాక్టర్ ఎంత సంపాదిస్తాడు? నువ్వు ఎంత ఇస్తావు మెదక్లో పోతావు డాక్టర్కి? వంద రూపాయలు ఫీజు ఇస్తావు, అంతేనా? ఐదు వందలు ఇస్తావు సార్, ఐదు వందలు ఇస్తావే. పొద్దుగాల తొమ్మిదింటికి వచ్చి డాక్టర్ పొద్దుకి తొమ్మిది దాకా కష్టపడతాడు. ఎంతమందిని చూస్తాడు పొద్దంతా? రెండు వందల మందిని చూసిండు. రెండు వందల మంది ఇంటి ఒక్కొక్కరి దగ్గర ఐదు వందలు అడుక్కోవాలి. ఎన్నైనా ఎన్నైనా పదివేలు అయినాయి. నేను పదివేలకి ఎవరికి వకాలత్ కూడా అయ్యా. నేను వకాలత్ వేయాలంటే లక్ష తీసుకుంటాను. నేను రోజు పది వకాలతులు వేస్తా. నేను వకాలు వకీలుగా ప్రాక్టీస్ చేసినప్పుడు నేను రోజు పది మందికి వకాలత్ వేసేవాడిని. ఒక్క వకాలత్ నేను వేయాలంటే లక్ష తీసుకుంటుంటే ఆ రోజులలో నేను. అంటే నేనెంత సంపాదిస్తున్నా? నేను ఎంత సంపాదిస్తున్నా? పది లక్షలు సంపాదిస్తున్నా. ఈయన ఐదున్నర ఏళ్ళు ఎంబీబీఎస్, ఒక సంవత్సరం హౌస్ సర్జన్, మూడు సంవత్సరాలు పీజీ, మళ్ళీ ఒక సంవత్సరం హౌస్ సర్జన్, ఒక సంవత్సరం రూరల్ లో చేయి, ఇన్ని చేసేవారు కానీ పన్నెండేళ్ళ దానికి పీజీ వస్తలేదు. పద్దెనిమిది ఏళ్ళకి ఇంటర్మీడియట్ అయిపోతుంది, పన్నెండేళ్ళు ఎంబీబీఎస్ చదువుతాడు sir. M B B S, P G, rural, house surgeon అన్ని చేసే వరకు ముప్పై ఏళ్ళు వస్తాయి. ఏమొచ్చింది జీవితంలో? పెళ్లి లేదు, పెటాకు లేదు. ముప్పై తర్వాత పెళ్లి చేసుకుంటే ఏముంటుందో చూడు. సగం జీవితం అయిపోయింది ముప్పై. ఈయన ముప్పైకి మొదలుపెట్టి ఒక్కొక్క దగ్గర ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు కోషించి చేస్తే ఎన్నేళ్ళకి ఈయన లక్షాధికారి కావాలి? దానికి ఇంకా మళ్ళీ రికమెండేషన్. నాలంటోడు ఫోన్ చేస్తాడు, నర్సింగ్ హోమ్ ఫోన్ చేసి అన్న లక్ష ఎనభై వేలు బిల్ అయిందంట, మావాడు జర గరీబ్ ఉన్నాడు, లక్ష ఇరవై తీసుకో అని చెప్తాను నేను. పొరపాటున ఏమైనా జరిగింది అనుకో పేషెంట్ కి, ఈయన పదేళ్ళు కష్టపడి కట్టుకున్న నర్సింగ్ హోమ్ పది నిమిషాలు పగిలిపోతుంది, వదులా? సో అందుకని ఏ ప్రొఫెషన్ ఉండే మంచి, ఏ ప్రొఫెషన్ ఉండే చెడు దానికి ఉంటుంది. సో మీరు మీ పిల్లలతో కూర్చొని మంచిగా టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ పోయేటప్పుడు ఏ గ్రూప్ పోతారు, ఏం చదువుతారు, వాళ్ళు ఆ దిశగానే ఎంకరేజ్ చేయండి. ఒక ఆయన మోటార్ మెకానిక్ అయితే అంటే ఎంకరేజ్ చేయండి. ఆయన టయోటా షోరూమ్ లో పోతే ఒక్కొక్క మెకానిక్ జీతం రెండు లక్షలు.
టయోటా ఇన్నోవా కార్ మెకానిక్ లో మెకానిక్ షెడ్ లో పనిచేసే ఒక mechanic B E BTech automobile engineering చేసిన ఒక ఇంజనీర్ జీతం రెండు రెండున్నర లక్షల రూపాయలు జీతం ఉంటుంది. సో కాబట్టి ఏ వృత్తిని కూడా తక్కువ చెప్పకండి దయచేసి. పిల్లల్ని డిస్కరేజ్ చేయకండి. వాళ్ళకి ఎటువైపు పోవాలని అంటే ఆలోచన అటువైపు ఎంకరేజ్ చేయండి. ఈయన డాక్టర్ అయితేనే బాగుపడతాడు, ఈయన ఇంజనీర్ అయితేనే బాగుపడతాడు, అట్లాంటి ఫీలింగ్ లో ఉండకండి. వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది చదివిపియండి, వాళ్ళకి ఏది గోల్ దాకా పోతామంటే ఆ గోల్ దాకా చదివిపియండి, అంతేగాని don't force them. ఇది మాత్రమే నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఏజ్ లో జరుగుతున్న పరిణామ క్రమాలు చూస్తుంటే మాకు ఇబ్బంది అనిపిస్తుంది. జూన్ నుంచి ఆగస్టు దాకా ఇదే కనబడుతుంది. ఏముంటాయి బిల్డింగ్ల మీకు కింద పడ్డ కథలే కనబడతా ఉంటాయి పేపర్లలో. చాలా బాధ అనిపిస్తుంది. మీ పిల్లలకి చదువు రాకపోతే ఏం రాదు, ఏం కాదు. చదువు రాని వాళ్ళు చాలా మంది దేశాన్ని పరిపాలించినటువంటి పాలకులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, మంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు, ఆఖరికి ప్రధానమంత్రులు కూడా అయ్యారు. కాబట్టి చదువు అనేది జీవితానికి అన్ని కాదు. అది ఉంటే కొంచెం మంచిగా పరిపాలించడానికి, కొంచెం మంచిగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి బాగా ర్యాంక్ వచ్చింది కాబట్టి కాబట్టి బిడ్డ నీకు ఎంసెట్ రావాలి, ఎంబీబీఎస్ సీటే రావాలి అని దయచేసి పిల్లల్ని మానసిక సంఘర్షణకు గురి చేయకండి. ఫ్రీగా వదిలేయండి వాళ్ళని. పోల్ట్రీ ఫామ్ కోడి ఊరు కోడి చూడండి, ఊరు కోడి ఎంత గట్టిగా ఉంటుంది, ఎంత మంచిగా ఉంటుంది. పోల్ట్రీ ఫామ్ కోడి ఇళ్ళకెళ్ళి తీసి బయట పెడుతుంది. వాళ్ళు ఈ దెబ్బకు బయట పెట్టినాం అనుకో ఐదు నిమిషాలు కూడా బతుకుతుంది ఆ కోడి పిల్ల, బతుకుతుందా? సో మీ పిల్లలు మీరు పోల్ట్రీ ఫామ్ కోళ్ళు చేసుకుందాం అనుకుంటున్నారా, లేదా నిజ జీవితంలో ఉండే మీరు పుట్టి పెరిగినప్పుడు ఎట్లా పెరిగినారు, మేము పెరిగినప్పుడు ఎట్లా పెరిగినాం, ఇప్పుడు పిల్లలు ఎట్లా పెరగాలని కోరుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. బయటికి పోనీయరు మీరు. టిఫిన్ చేయకపోతే సెల్ ఫోన్ ఇచ్చి గేమ్ ఆడుకోమంటారు. సెల్ ఫోన్ లో ఏమంటారు? క్రికెట్ సెల్ ఫోన్ లోనే ఆడతారు, ఫుట్బాల్ సెల్ ఫోన్ లోనే ఆడతారు. మేము చిన్నప్పుడు శిరోగొన కాడ నుంచి మొదలుకుంటే రోడ్డు మీద ఉరికితే మొత్తం మోకాళ్ళన్నీ వలిగిపోతుండే. అడ్డం పడితే ఇప్పుడు పడితే అయ్యో ఎంత ఏడుస్తారో నాకు తెలియదు తల్లిదండ్రులు. బిడ్డ పడితే బిడ్డ కంటే ఎక్కువ తల్లే ఏడ్చే కార్యక్రమం మొదలైంది. మా శరీరం మీద ఉన్న గాయాలు అసలు ఎక్కడ ఉండకపోతుండే చిన్నప్పుడు. కబడ్డీ ఆడితే దెబ్బలే, ఖోఖో ఆడితేనైతే దెబ్బలు. ఇప్పుడు పిల్లలు ఖోఖో ఆడమంటే ఇటు ఊరికి ఇటు ఉరుకుమంటే ఉరకరాదు వాళ్ళకి. కానీ వాళ్ళు సెల్ ఫోన్లు ఇటు ఇటు మంచిగా ఉరుకుతారు. సో అందుకని ప్రకృతికి ఎంతసేపు ఎక్స్పోజ్ కావాలో అంతసేపు ఎక్స్పోజ్ కావాలి, ఏం తినాలో అదే తినాలి, ఎట్లా పెరగాలో అట్లే పెరగాలి. సో దయచేసి పిల్లల్ని బాయిలర్ కూరలాగా తయారు చేయకండి. వాళ్ళ సహజ గుణం వాళ్ళ పిల్లలకి ఉంటే వాళ్ళని వదిలేసేయండి. నేను చాలాసార్లు పిల్లలతో మాట్లాడినప్పుడు చెప్తా, ఒక మలావత్ పూర్ణ, ఒక గిరిజన బిడ్డ, ట్రైబల్ స్కూల్కి వెళ్ళొచ్చి ఒక రెసిడెన్షియల్ స్కూల్ నుండి తనకు పర్వతారోహణ అంటే ఇష్టం అంటే వాళ్ళ టీచర్ ఎంకరేజ్ చేస్తే పోయి ఆమె ఎక్కేసి వచ్చింది టెన్త్ క్లాస్ లో. టెన్త్ క్లాస్ అంటే ఎంత ఉంటుంది, ఇంత ఉంటుంది ఆడపిల్ల. అమ్మో పర్వతాలకు ఎట్లా పోతుందని వాళ్ళ తల్లిదండ్రులు ఆబ్జెక్షన్ చెప్తే పోతుండేనా? పోదు కదా. నిఖత్ జరీన్ అని ఒక అమ్మాయి ఇరవై ఒక ఏళ్ళకి వరల్డ్ బాక్సింగ్ టైటిల్ తీసుకొని వచ్చింది. లక్షల రూపాయలు వస్తాయి. పివి సింధు, సైనా నెహ్వాల్ విన్నారు కదా పేర్లు. మీరు జీవితకాలం చేసి కలెక్టర్ పని చేస్తే కూడా అది పైసలు రావు. వాళ్ళకి ఒకటే రోజులో ఒక గేమ్ లో ఛాంపియన్షిప్ చేసుకొని వచ్చేస్తే వస్తుంది. వస్తాయా రావా? అంటే నేను కలెక్టర్ గారిని తక్కువ చేసి చెప్పాలని చెప్తలే. మీ అందరికీ ఆదర్శం. మీరు కలెక్టర్ గారిని చాలా రోజులు చూస్తారు కాబట్టి అందరూ కలెక్టర్లు కావాలనుకుంటారు. ఇంతమంది మెదకెళ్ళి కలెక్టర్లు అయితే మిగతా జిల్లాలకు కష్టమవుతుంది కలెక్టర్. అందుకని అందరినీ ఎంకరేజ్, ఇతర రంగాలు కూడా ఎంకరేజ్ చేయాలి. కలెక్టర్ కావాలని కోరుకున్న వాళ్ళు, రాహుల్ రాజ్ సార్ లాగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే You select that choice. Sir అడుగుంటే అదే సైడ్ పోయి అటే అటే వైపే చదువుకోండి. కానీ తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. మీరే పిల్లల్ని చెడగొట్టేదంతా మీరే. ఎంబీబీఎస్ రాకపోతే ఎట్లా, నీకు ఇది రాకపోతే ఎట్లా, మా అన్న బిడ్డ ఎంబీబీఎస్ చదివింది దానికి పదవ ర్యాంక్ వచ్చింది, నీకు ఏం వత్తలేదు, నువ్వు ఉత్తమ మొద్దు ఉన్నావు, ఏం మాటలు ఇవన్నీ? నీ బిడ్డకి ఏది నచ్చితే అదే చదివించే, అలానే హుషారైతే అలానే గోల్డ్ మెడల్ తెచ్చుకుంటాడు. కాబట్టి మంచి అవకాశం ఇది. This is the right age. ఈ టీనేజ్ ని ఖరాబ్ చేసుకోకుండా ఇంటర్మీడియట్ అయిపోయాక తల్లిదండ్రుల మాట, టీచర్ల మాట వినండి. కలెక్టర్ గారు ఇంకొక లక్ష్యాన్ని పెట్టిరు టీచర్ల ముందు. పాస్ అయిన ఈ పదివేల నలభై ఐదు మంది పిల్లలు కంపల్సరీ వాళ్ళందరూ ఇంటర్మీడియట్ పోవాలి. మా బిడ్డకి పదహారేళ్ళు వచ్చినాయి, సరిగా పెళ్లి చేస్తాం అనుకుంటున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు దయచేసి ఎంకరేజ్ చేయండి. మైనర్ మ్యారేజెస్ అన్ని ఆగాలంటే అట్లీస్ట్ ఎయిటీన్ వచ్చేదాకా పిల్లలు చదువుకోవాలంటే ఇంటర్మీడియట్ కంపల్సరీ చదివించాలి. ఆ తర్వాత వాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి స్థాయికి వాళ్ళు వస్తారు. కాబట్టి దయచేసి నేను తల్లిదండ్రులకి, టీచర్లకి చేసేటువంటి అప్పీల్, మన జిల్లా కలెక్టర్ గారు ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఎవరు కూడా కాలేజీకి పోకుండా డ్రాప్ అవుట్ కావద్దని మీ అందరి పేర్లు, ఫోన్ నెంబర్లు, మీ టీచర్లు, స్కూల్ అన్ని కూడా వారు ప్రత్యేకంగా మానిటర్ చేస్తా ఉన్నారు. మిగతా కలెక్టర్లకు భిన్నంగా మన Medak కలెక్టర్ గారు ఈ జిల్లాకు పేరు తీసుకురావడానికి పనిచేస్తా ఉన్నారు. అందుకని దయచేసి వారు చేసేటువంటి కార్యక్రమానికి మీరు అందరూ కూడా సహాయపడాలి. సహాయం అంటే ఆర్థికంగా డబ్బులు ఇచ్చి సహాయం చేయమని అడుగుతలేరు కలెక్టర్ గారు. మీరు చేయాల్సిన పనిని, మీ విద్యుక్త ధర్మాన్ని కరెక్ట్ నిర్వర్తించి విద్యార్థులను ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు, వేదిక ముందున్నటువంటి భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి టెన్త్ క్లాస్ లో మీరు సాధించినటువంటి ఐదు వందల యాభై, ఐదు వందల డెబ్బై ప్లస్ అనేటువంటి మార్కులు సాధించినటువంటి పదిహేడు మంది చిన్నారులకి, నూట తొంభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులకు మరొకసారి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ ఫలితాలు రావడానికి సహకరించినటువంటి ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు, వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ప్రత్యేక ధన్యవాదాలు సార్. విలువైన సమయాన్ని విద్యాశాఖ కార్యక్రమానికి మీరు ఇచ్చినటువంటి గౌరవ Raghunandan Rao sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కాలం కాన్వాస్ పై చిటుకూరి.